మిత్రులందరికీ అభినందనలు. ఈ రోజు TET DSC కి సంబంధించినటువంటి అప్డేట్స్ మీతో చర్చించడానికి ముందు ఒక్క నిమిషం మీ మనసుతో మాట్లాడతాను. ఈ ఒక్క నిమిషం చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు DAILY TEST పేపర్లు మార్కులు ర్యాంకులు చదివి ఆఫ్లైన్లో ఇచ్చేటప్పుడు సాధారణంగా టాప్ టెన్లో వచ్చేటటువంటి ఒకరు ఈ రోజు భయం భయంగా కనిపించారు. ఏం జరిగింది అని అడిగితే ఎక్కువగా వామిటింగ్ జరుగుతుంది ఒక వారం రోజులుగా, కాబట్టి ఈ నాలుగైదు రోజులుగా టాప్ టెన్లో రాలేకపోతున్నాను అని చెప్పింది. ఎందుకు అలా జరుగుతుందంటే విషయంలోకి వస్తే ప్రతిరోజు రాత్రి పన్నెండున్నర ఒకటి వరకు చదవడం, మూడున్నర నాలుగు కంతా నిద్రలేసేయడం. అంటే ఆ గ్యాప్ చూస్తే మూడు గంటలు మాత్రమే నిద్రపోతుంది, రిమైనింగ్ పది పదకొండు గంటలు క్లాస్ ఉంటుంది. మరి ఇలా వినడం వల్ల ఏమవుతుందంటే నిద్ర చాలడం లేదు, విపరీతమైన ప్రెజర్ వచ్చేస్తుంది, తిన్న ఆహారం కూడా జీర్ణం కాకుండా వామిటింగ్ అవుతుంది. అంటే గుర్తుపెట్టుకోండి, మీలో ఉండేటటువంటి ఈ తక్కువ సమయాన్ని అద్భుతంగా ఉపయోగించుకోవడానికి చాలా టెక్నిక్స్ ఉంటాయి. నీలో ఉండేటటువంటి లోపాలని పక్కన పెట్టి మెరిట్స్ మాత్రమే బయటకు తీసుకుంటే అద్భుతాలు మీరు కూడా సృష్టిస్తారు. దానికి చాలా టెక్నిక్స్ ఉన్నాయి, నేను కూడా చెప్తుంటాను. నాకు కూడా ఇష్టమైనటువంటి హీరో ఒక అతను ఉన్నాడు, పెద్ద ఆయన రజనీకాంత్. తమిళనాడులో అగ్రగామిగా ఉన్నాడు. ఇప్పుడు సౌత్ ఇండియాలోని సూపర్ స్టార్ గా ఆయన మనం చెప్పుకున్నాం. ఆయనలో ఉండేటటువంటి డిమెరిట్స్ చాలా ఉంటాయి. ఎందుకంటే ఆయన చాలా నల్లగా ఉంటాడు, చాలా ఏజ్డ్ పర్సన్ గా ఉంటాడు, చర్మం మొత్తం ముడతలు పడిపోయి ఉంటుంది, మొత్తం వెంట్రుకలు రాలిపోయి బట్టతల కనిపిస్తుంది, చూడడానికి అందవిహీనంగా ఉంటాడు. ఇవన్నీ ఆయనలో ఉండేటటువంటి మైనస్లు. అయితే పెద్ద ప్లస్ చెప్పనా, ఒక్కసారి మేకప్ వేసి ఆయన గాని కెమెరా ముందు దిగితే ఆయన సూపర్ స్టార్, ఆయన కొట్టేటటువంటి వ్యక్తి ఎవరూ లేరు. ఆయన ఒక్క ప్లస్ పాయింట్ మాత్రమే గుర్తుపెట్టుకుంటాడు, ఇక్కడ ఉండేటటువంటి మైనస్ అన్నింటిని కూడా వదిలేస్తాడు. మీరు కూడా అదే, మీరు నోటిఫికేషన్ వచ్చేసింది, ఈ సందర్భంలో నీలో ఉండేటటువంటి ప్లస్ పాయింట్లు చాలా ఉన్నాయి, నా దగ్గరకు వస్తే నేను చెప్తా, నీ మైనస్ అన్ని పక్కన పెట్టే. మిత్రులారా, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వంద రోజుల సమయాన్ని లేదా నూట ఇరవై రోజుల సమయాన్ని నాకు ఇస్తే నీ చేత ఆరు సార్లు చదివించేటటువంటి బాధ్యత నాది. అందుకే ప్రణాళికబద్ధంగా హాస్టల్లో మిమ్మల్ని కూర్చోబెట్టుకుని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తో నూట ఇరవై రోజుల్లో ఆరు సార్లు చదివించి నూట ఇరవై డైలీ టెస్టులు, యాభై మార్కులు డైలీ టెస్టులు, ప్రతి వారం నూట యాభై మార్కులకు అదే రకంగా గ్రాండ్ టెస్టులు పెట్టి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి లక్ష్యంతో నేనున్నా. ఆ తర్వాత ఇంకొక మూడు నెలలు నువ్వు చదివితే గవర్నమెంట్ జాబ్ నీ దగ్గరకు వచ్చేస్తుంది. గత పదేండ్లలో గత పదేండ్లలో ఇంత పెద్ద మెగా DSC నీ దగ్గర లేదు. అందుకే కొత్తగా మనం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్ లో జాయిన్ అయితే మీకు అప్పుడప్పుడు జూమ్ లింక్ లో ఫ్రీ క్లాసులు కూడా చెప్తున్నాను. Tirupati Sripragna studies app Play Store నుంచి Tirupati Sripragna studies app download చేసుకున్నట్లయితే అందులో ఉండేటటువంటి మేము ఇక్కడ చెప్పేటటువంటి వీడియోలు, ఆఫ్లైన్ లో చెప్పేటటువంటి పీడిఎఫ్ నోట్స్లను, డైలీ టెస్టులను, వీక్లీ టెస్టులను అందులో పెడుతున్నాం. ప్రణాళికాబద్ధంగా నువ్వు రాస్తే నువ్వు కూడా విజయం అందుకోవచ్చు అనే విషయాన్ని తెలియజేస్తూ ఈ రోజు తాజా అప్డేట్స్ ఒకసారి మనం గమనించడానికి ముందు రెండు రోజుల్లో కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నా. నువ్వు ఏ జిల్లాలో ఉన్నా కూడా లగేజ్ తీసుకుని ఇక్కడికి రా. వంద పది రోజులు వంద ఇరవై రోజులు సమయాన్ని నాకు కేటాయించు. ఇంకా TET రాబోతుంది, శుభ పరిణామం, నీకు సమయం ఉంది. నీ చేత ఆరు సార్లు చదివించేటటువంటి బాధ్యతను నేను తీసుకున్నాను. రాష్ట్ర స్థాయి అధ్యాపకులతో బోధన ఉంటుందని తెలియజేస్తున్నాను. ఈ రోజు చాలా మంది టీడీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు అందరూ కూడా విద్యాశాఖ మంత్రి గారైనటువంటి లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి గతంలో జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా వివరించారు. దాంతోపాటు ఈ రోజు కూడా కొంతమంది GROUP 2 కూడా వాయిదా వేయాలని కూడా వెళ్ళారు. దాని గురించి నేను తర్వాత మాట్లాడతాను. అయితే ఇంతకుముందు జరిగింది, ఇంతకుముందు TET రిజల్ట్స్ కూడా మనకు రాలేదు. చాలా మందిలో వాదన ఉంది, ఇంతకు ముందు జరిగినటువంటి TET రిజల్ట్స్ కూడా రాలేదు, మళ్ళీ TET పెట్టరు, DSC కి వెళ్తాడు అని ఆలోచన చేస్తున్నారు. దీనివల్ల ఒక ప్లస్ ఒక మైనస్ కూడా ఉంది. బాగా సీనియర్ స్టూడెంట్స్ పది శాతం మంది చదువున్నారు, వాళ్ళ కొద్దిగా నిరాశ అనేది కలుగుతుంది. ఒక్క పర్సెంట్ కూడా నిరాశను పక్కకు రానిద్దు. ఇది అద్భుతమైన అవకాశం. పదేళ్ల తర్వాత వచ్చే అవకాశాన్ని మెల్లగా నీలో ఉండేటువంటి ఎమోషన్ అన్నింటినీ కంట్రోల్ చేసుకుంటే నీకు జాబ్ వస్తుంది. కొత్తగా చదివే వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఎందుకంటే నారా లోకేష్ గారు వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. ఈ దాంతో పాటు ఒక సైంటిఫిక్ రీజన్ ఒకసారి కనుక గమనిస్తే, ఇప్పటికి TET నోటిఫికేషన్ వచ్చేసిన తర్వాత చాలా మంది కొత్త బ్యాచ్ వాళ్ళు అంటే బిఎడ్ డిఎడ్ లో EXAMS రాస్తున్నారు. వాళ్ళకు ఇప్పుడు కొత్తగా అవకాశం ఇవ్వకపోతే వాళ్ళు DSC రాసే అవకాశం ఉండదు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు TET రావడానికి అవకాశం ఉంది. అంటే ఆరు నెలలు ఈ రోజు నుంచి సమయం ఉంది. మూడు నెలలు అద్భుతంగా నువ్వు ఇంట్లో ఉంటే పదహారు గంటల నుంచి పద్దెనిమిది గంటలు నేను ఆలోచనలోనే ఉంటాను. తక్కువ అంటే కూడా ఒక పన్నెండు గంటలు చదువుతానంటే నువ్వు ఇంట్లో ఉండి చదవచ్చు. కాలేదన్నప్పుడు నా దగ్గరకు వస్తే నీలో ఉండే డిమెరిట్స్ తీసేసి నా నీలో ఉండేటటువంటి మెరిట్స్ అప్లోడ్ చేసి అద్భుతమైనటువంటి వ్యక్తిగా నిన్ను తయారు చేస్తాం. నీకు జాబ్ రావడానికి కావాల్సినటువంటి జాగ్రత్తలు అన్నీ కూడా నేర్పించి ఒక్క అలసత్వం లేకుండా నిన్ను గొప్పగా తయారు చేసేటటువంటి ఆలోచనలు నేను చేస్తా. అందుకే మిత్రులారా, ఇప్పుడు TET తాజా పరిస్థితులను చూసినట్లయితే TET రావాలి. TET తర్వాత మనకు చాలా పరిణామాలు జరగాలి. ముందు జరగాల్సింది ఏంటంటే రేషనలైజేషన్ ప్రక్రియ జరగాలి. ఈ రేషనలైజేషన్ ప్రక్రియ వల్ల ఉపాధ్యాయుల సర్దుబాట్లు జరుగుతాయి. ఇప్పుడు వేకెన్సీస్ ప్రకటించేశారు. ఆ ప్రకటించిన వేకెన్సీస్ కావాల్సినటువంటి ప్రాథమిక సమాచారం అనేటిని సేకరించుకున్న తర్వాత మనకు ఆర్థిక శాఖ నుంచి అనుమతి తీసుకోవడం, డేట్లు రెడీ చేసుకోవడం, వీలైతే TET నోటిఫికేషన్తో పాటు DSC కి సంబంధించినటువంటి డేట్లు కూడా ఒకేసారి వచ్చేటట్టుగా మనం ప్లాన్ చేసుకోవడం, పిల్లలందరినీ దృష్టిలో ఉంచుకుని అందరికీ చదవడానికి కావాల్సినటువంటి అవకాశాన్ని కల్పించే పనిలో భాగంగా ముందు TET నిర్వహించి అందరినీ ఒక ఒక మరీ అవకాశాన్ని కల్పించి DSC కి సమయం ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా ఉద్యోగస్తులు చేయడానికి ప్రభుత్వం చాలా రకాలైనటువంటి అడుగులు వేస్తుంది. ఈ అవకాశం మీరు ఎందుకు ఉపయోగించుకోరు అని నేను అడుగుతున్నా. తొంభై శాతం మంది ఇంకా ఆలోచనలో ఉన్నారు, పది శాతం మంది అద్భుతంగా ముందుకు వస్తున్నారు. కాబట్టి మిత్రులారా, ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటే వంద శాతం నన్ను ఉపయోగించుకోండి. అవకాశం లేని వాళ్ళు ఆన్లైన్లో మనం పెట్టేటటువంటి నోట్స్లు క్షుణ్ణంగా చదవండి. ప్రతి నోట్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు బయాలజీ ఎగ్జామ్ జరుగుతుంది మనకు డైలీ టెస్ట్లలో, ఎక్కడ ఆన్లైన్లో. ఆ బయాలజీ నువ్వు ఎన్ని పుస్తకాలు తీసినా కూడా అంత అప్డేటెడ్ మెటీరియల్ నీకు దొరకదు. ఆ మెటీరియల్ మీకు అందిస్తున్నాం కదా, దాన్ని ఒకటికి నాలుగు సార్లు చదవండి. ఆ తర్వాత యాభై మార్కులు DAILY TEST రాయండి. రెండు రోజుల తర్వాత దాన్ని మళ్ళీ నెమరు వేసుకోండి. వారానికి ఒక WEEKLY GRAND TEST రాయండి. ఇక్కడ ఆఫ్లైన్లో మిమ్మల్ని ఒక్క నిమిషం కూడా గ్యాప్ లేకుండా తరుముతూ వస్తున్నాం. ఆ అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు కూడా పొందడానికి అవకాశం ఉంటుందనేసి మీకందరికీ తెలియజేసుకుంటూ, TET తథ్యమైంది, పుస్తకాన్ని తెరవండి. TETలో మార్కులు తక్కువగా ఉండేవాళ్ళు మార్కులు పెంచుకునేటటువంటి ప్రయత్నం చేసి ఆ తర్వాత ప్లాన్ ఆఫ్ యాక్షన్లో అతి త్వరలో రివిజన్ టెస్టులు కూడా స్టార్ట్ చేయబోతాను నేను. రివిజన్ టెస్టులు ఇప్పటికీ ఒకే సిరీస్లో ఇరవై ఐదు రివిజన్ టెస్టులలో దాదాపుగా ఇప్పుడు మనం రెండు సిరీస్లు పూర్తి చేసేసాం, రెండు రివిజన్లు పూర్తి చేసాం. ఇంకా మూడో రివిజన్లో మూడే మూడు గ్రాండ్ టెస్టులు ఉన్నాయి. అది పదహైదు రోజుల్లో కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత కొత్త సిరీస్ స్టార్ట్ చేస్తాను, దాన్ని కూడా ఉపయోగించుకుంటారని తెలియజేస్తూ మరికొన్ని అప్డేట్స్ మళ్ళీ కలుస్తాను. Good luck.